బీసీలు ఐక్యతతో ముందుకెళ్లి రాజకీయంగా ఎదగాలని బీసీ సాధికారత సంఘం రాష్ట్ర గౌరవ అధ్యక్షులు కొండదేవయ్య అన్నారు. rajannasiricilla జిల్లా vemulawada పట్టణంలోని బీసీ సాధికారత సంఘం కార్యాలయంలో నూతన జిల్లా కార్యవర్గాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీసీలు రాజకీయంగా ఎదగాలని సాధికారత సంఘం ఏర్పాటు చేసి అన్ని కులాలను ఏకం చేస్తామన్నారు. ఐకమత్యంగా ఉంటూ బీసీ రాజ్యాధికారం కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. అనంతరం నూతనంగా ఎన్నికైన కార్యవర్గ సభ్యులను సాల్వలతో సత్కరించి ప్రతి మండలంలో బీసీ సాధికారత సంఘాలను ఏర్పాటు చేసి పాలక వర్గాలను ఏర్పాటు చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు పోలాస నరేందర్, తీగల శేఖర్ గౌడ్, మారం కుమార్, రామాగౌడ్, ధూంపేట రవీందర్, అంబటి సంతోష్ తదితరులు పాల్గొన్నారు.
అట్లానా? తిరుపతి ఫోటోలు తీస్తలేదా?
అన్న గిజ్జుడు రా సార్.
అధ్యక్షులు కదా, అదొకటి, అదొక పేపర్.
మొట్టమొదటి దేవాలయము మరి దక్షిణకాశి పుణ్యక్షేత్రం vemulawadaలో రాజరాజేశ్వర స్వామి సన్నిధిలో మొదటగా ఈ కార్యాలయం ఓపెన్ చేసి ఉత్తర తెలంగాణ రాష్ట్ర కార్యాలయం. ఎందుకంటే హైదరాబాద్లో పెడితే ఏమవుతుందంటే రావాలంటే పోవాలంటే బాగా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఇక్కడనే ఈ నాలుగు ఐదు జిల్లాలకు ఈ రాష్ట్ర కార్యాలయంలో మొన్న వారం రోజుల క్రితము ప్రారంభించుకున్నాము. మరి పట్టణ కమిటీ కూడా ఏర్పాటు చేసుకున్నాము. మరి ఈరోజు జిల్లా కమిటీని కూడా ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. త్వరలో మనకు ఈ ఉమ్మడి జిల్లాల్లో మరి ఏదైతే ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో అన్ని జిల్లా కమిటీలు కంప్లీట్ చేసి పెద్ద ఎత్తున బీసీ సాధికారత సంఘం ద్వారా పెద్ద ఒక మహాసభ ఏర్పాటు చేసుకొని మన పెద్దలందరినీ పిలుచుకొని వారి సన్మానం చేసి దాని ద్వారా ఈరోజు బీసీ బీసీలు ఈరోజు తెలంగాణలో రెండు కోట్ల మంది ఉన్నారు. వారందరి కోసం పనిచేయాలనే సంకల్పం కొద్దీ ఈ బీసీ సాధికారత సంఘం గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో కూడా బలంగా పనిచేస్తుంది. ఈ సంఘం ఉద్దేశం కూడా ప్రతి ఒక్క వెనుకబడ్డ తరగతులు ఈరోజు వాళ్ళందరికీ కూడా ఈ సంఘం ద్వారా ప్రతి ఒక్కరికి సహకారాలు అందించాలి. మరి పొద్దున మున్సిపల్ ఎన్నికలు కానీ, గ్రామ panchayat sarpanch, ward member, councillor, Z P T C, M P T C ఎన్నికల్లో మన బీసీలను ఎక్కువ మందిని గెలిపించుకొని వచ్చే నాలుగు సంవత్సరాలలో వచ్చే ఎన్నికల్లో ఎక్కువ మంది బీసీలు యాభై ఆరు మంది ప్రతి ఒక్క పర్సంటేజ్ ప్రకారంగా అన్ని కులాలు కూడా అసెంబ్లీలో ఉండేటట్టు ఈ సంఘం పనిచేయాలనే ఉద్దేశం కొద్దీ ఈరోజు ఈ సంఘంను మనం ముందుకు తీసుకెళ్ళాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ బీసీ సాధికార సంఘంలో పాల్గొని కమిటీలో వచ్చి మరి ఈ కమిటీలలో ఒక పట్టణ కమిటీ, ఒక జిల్లా కమిటీ కాకుండా యూత్ కమిటీ ఉంటుంది, మహిళ ఉంటుంది, రైతు ఉంటుంది, సీనియర్ సిటిజన్ ఉంటుంది, కార్మిక విభాగం ఉంటుంది. ప్రతి ఒక్క పది అనుబంధ కమిటీలలో అన్ని కులాల వాళ్లకు పనిచేసే వాళ్ళకి అవకాశం ఇచ్చి దీని ద్వారా మనము బీసీలందరినీ ఒక ఐక్యమత్యం చేసి మనం బీసీలందరికీ న్యాయం జరిగేటట్టు ఈ సంఘం పనిచేస్తుందని తెలియజేస్తున్నాను.
ఈ బీసీ జనాభాలో యాభై ఐదు శాతం బీసీలు ఉన్నందున రాష్ట్ర బడ్జెట్లో మరి యాభై ఐదు శాతం బీసీల వాటా ఎంతనో కేటాయించాలని సందర్భంగా తెలియజేస్తూ, రోజు రోజుకు అంతరించిపోతున్న కుల వృత్తులను ఆదుకోవడానికి కొరకు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో అత్యధిక శాతం నిధులు కేటాయించి అన్ని కుల బీసీ సంఘాలకు మరి ఆర్థిక కార్పొరేషన్లు ఏర్పాటు చేయాలని సందర్భంగా తెలియజేస్తున్నాము. రానున్న స్థానిక సంస్థల ఎన్నికలలో కాకుండా చట్టసభల్లో సంబంధించిన శాసనసభ్యులే కానీ, ఎంపీలే కానీ, ఎమ్మెల్యేలే కానీ, రాజ్యసభ సభ్యులకు కూడా బీసీల జనాభా ప్రకారంగా వారికి కూడా స్థానాలు కల్పించి మరి బీసీలను రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా తదితర అన్ని రంగాలలో జనాభా ప్రాతిపదిక పైన ముందుకు తీసుకెళ్లాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతూ, త్వరలో vemulawada పట్టణంలో మరి కొండదేవయ్య గౌరవాధ్యక్షులు బీసీ సాధికారత సంఘం గారి ఆధ్వర్యంలో సుమారు రెండు వేల మందితోని బీసీ మహాసభను ఏర్పాటు చేసి మరి అన్ని రాజకీయ పార్టీలలో ఉన్న బీసీ ప్రజాప్రతినిధులను ఆహ్వానించి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.